నా పేరు జనార్దన్ రావు, ఇందుకూరుపేటలో DCN news రిపోర్టర్గా పనిచేస్తున్నాను. ఈ మండలంలో గవిని చక్రపాణి గారు అంటే తెలియని వారు లేరు. అది మండలమే కాదు, జిల్లా వ్యాప్తంగా ఆయన సేవలు తెలిసిన వ్యక్తులు, అటు అధికారులు కానీ ఇటు పాలకులు కానీ చాలామందికి సుపరిచితులు. అటువంటి వ్యక్తి కరోనా మహమ్మారి ఈ దేశాన్ని, ప్రపంచ దేశాన్ని అతలాకుతలం చేసిన సమయంలో ఆయన నిస్వార్థంగా సేవలు అందిస్తూ విధి నిర్వహణలో ఆయన అసువులు బాసాడు. అటువంటి వ్యక్తి మరణానంతరం ఆయన సేవలు తీర్చిదిద్దుగా ఉండాలనే ఉద్దేశంతో మరో రాబోయే తరం జర్నలిస్టులు ఇంకొకరు ఈ రంగంలోకి రావాలని, వాళ్ళకి కొంత గుర్తింపును తేవాలనే ఉద్దేశంతో ఇక్కడ 2020 నుంచి విగ్రహం పెట్టాలని ఈ మండలం నుంచి జర్నలిస్టులందరూ కలిసి ఐకమత్యంతో నాంది పలికి ముందడుగేశారు, ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని. కానీ కొన్ని అనివార్య కారణాలతో అది రోజువారీ పోస్ట్పోన్ జరుగుతూ ఉంది. వినాయక స్వామి పెళ్ళి ఎప్పుడంటే రేపు అన్నట్టుగానే ఇక్కడ సహకారం అందలేకపోయింది. కానీ ఈనాటి ప్రభుత్వమైన ఈ జర్నలిస్టుల సేవలను గుర్తించి జర్నలిస్టులకు అండగా ఉండి ఆ పెద్ద ఆయన విగ్రహానికి మీరు స్థల సేకరణలో అనుమతులు కానీ ఇస్తే ఖచ్చితంగా ఇది స్వచ్ఛందంగా జర్నలిస్టులు అందరూ వారి యొక్క ఆర్థిక సహకారంతోనే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకున్నాం. ఎవరు వాళ్ళ చందాలు దాతల కోసం రాలేదండి. ఖచ్చితంగా ప్రభుత్వం మాకు అనుమతులు ఇవ్వాలా, దానికి జిల్లా కలెక్టర్ గారు కూడా దానికి సహకారాన్ని అందించాలా. ఇదే విధంగా కరోనాలో చనిపోయినటువంటి జర్నలిస్టులు అందరికీ ఈ రాష్ట్రంలో, దేశంలో వారి వారి విగ్రహాలను ఏర్పాటు చేయాలా. ఎందుకనంటే ఎటువంటి జీతభత్యాలు లేకుండా నిస్వార్థంతో పొద్దున్నే రేపు సమాచారం ఏముంది అని ఆ సమాచారం సేకరించి ఈ ఫోర్త్ ఎస్టేట్ అంటే నాలుగు స్తంభాలు ఈ నలుదిక్కుల్లాగానే ఆ నలుదిక్కుల సమాచారం సేకరించుకొని అధికారుల సేవలు, రాజకీయ నాయకుల సేవలని ప్రజలందరికీ తెలియపరుస్తూ మా జీవితాలను ప్రాణార్పణగా పెట్టి ఇక్కడ అసూలు బాస్తున్నాం. ఇటువంటి జర్నలిస్టులందరినీ మీరు గుర్తించండి. గుర్తించి వారికి కూడా ఆ గుర్తింపుని తెచ్చే విధంగా మీరు సహకారాన్ని అందించాలని కోరుకుంటున్నాం. రేపటి దినం నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి గ్రీవెన్స్ డేలో ఈ విగ్రహ ఏర్పాటు స్థల సేకరణలో భాగంగా అనుమతుల కొరకు జిల్లా కలెక్టర్ వారిని కలవడం జరుగుతుంది. దాంట్లో నెల్లూరు జిల్లాలోని జర్నలిస్ట్ మిత్రులందరూ స్వచ్ఛందంగా మీరందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఎవరికి వ్యక్తిగతంది కాదు కాబట్టి మీరందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన బలాన్ని నలుదిశలా వ్యాపింపచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.